గారు, నందిపాటి మనోహర్ గారు వరకు వస్తే అక్కడ వేదిక అయిన తర్వాత పూలతో అందరూ కూడా సత్కరించవచ్చు. ఫస్ట్ జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత పూలమాల అలంకరణ చేయడం జరుగుతుంది. తర్వాత అందరూ పూలేసిన తర్వాతనే కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి కార్యదర్శి, అధ్యక్షులు మరియు గౌరవ అధ్యక్షులు మాత్రం అక్కడ ఫస్ట్ వచ్చి జ్యోతి ప్రజ్వలనకి హాజరవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. శంకర్.
ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. కన్వీనర్, కో కన్వీనర్, అధ్యక్షుల వారు, అదేవిధంగా ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన ముఖ్య అతిథులు
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఖమ్మం నగరంలోని భక్త రామదాసు కళాక్షేత్రంలో అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతా ఉంది. కలెక్టర్ గారి నేతృత్వంలో జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఖమ్మం జిల్లా వారి సౌజన్యంతో డీడీ గారి ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం విచ్చేసిన పెద్దలు, అతిథులు వారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కార్యక్రమానికంటే ముందుగా మన ఆనవాయితీ ప్రకారం, సంప్రదాయం ప్రకారం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ. జ్యోతి ప్రజ్వలన తర్వాత అందరూ గట్టిగా చప్పట్లతో అందరూ శుభాశీస్సులు. జయంత్యుత్సవాలు ప్రారంభమైనట్టు గట్టిగా చప్పట్లు, కూర్చున్న వాళ్ళు మిమ్మల్ని గట్టి చప్పట్లు కొడుతున్నాము. రైట్.
తెలంగాణ రాష్ట్ర హస్తకళల సంస్థ చైర్మన్ శ్రీ మావూరి సత్యనారాయణ గారు మరియు ఎమ్మెల్సీ శిరీషారెడ్డి గారు, వివిధ గుండ్ల రవికుమార్ గారు, ఎర్ర గంగాధర్ గారు, పేద మధు గారు, కన్వీనర్ కొచ్చే సుధాకర్ గారు, అధ్యక్షులు తూనుగంటి అంజయ్య మాధవ్ గారు, గౌరవాధ్యక్షులు మధ్య త్రిమూర్తి గారు, నందిపాటి మాధవరావు గారు, దామల సత్యనారాయణ గారు, రాజుల నరసింహారావు గారు, గురురాజు రమేష్ గారు, కట్టెలకూర శ్రీనివాస్ గారు, మార్పు శ్రీని గారు, కొల్లి భాస్కర్ గారు, పోలుకొంగు వెంకటేశ్వర గారు, చెరుకూరి శివశంకర్ గారు, చింతల రవి గారు, కండియాల శ్రీకాంత్ కుమార్ గారు, వేసు రవీంద్ర గారు, పడవ నారాయణ గారు. ఇచ్చేసిన కమిటీ కో కన్వీనర్స్ కమిటీ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు వారి కార్యక్రమంలో జ్యోతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉంది.